Welcome to V E blogs అండి. ఈరోజు పెసరపప్పు చౌ చౌ చేసి చూద్దాం అనుకుంటున్నా. పప్పు ఒక రెండు గంటలు నానబెట్టి కొంచెం నీళ్ళు పోసి పెసరపప్పు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఎక్కువసేపు నానితే ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అటువంటి ఏమన్నా ఉంటే కూడా వాళ్ళకి మంచిదండి. నానబెట్టి వండుకోవడం వల్ల గ్యాస్ ఫామ్ అవ్వదు. చౌ చౌ కూడా చాలా మంచిది థైరాయిడ్ పేషెంట్లకి. అది కూడా చౌ చౌ అంటే చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. ఇలా ఉంటుంది. ఇది కొంచెం ఎలా ఉంటుందంటే ఇది ఉడికిన తర్వాత సొరకాయ టేస్ట్, సొరకాయ ఆనపకాయ అంటారు కదా, అలా ఆ టేస్ట్లో ఉంటుంది. అదేంటంటే ఇలా ముక్కల కింద ఇలా కట్ చేసుకోవాలి. దీనికి కావాల్సింది ఏంటంటే ఒక చౌ చౌ ఒకటి, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఇలాగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు టమాటోస్ వచ్చి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకో కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం ఈ కట్ చేసుకున్న ముక్కలు ఇవన్నీ వేసుకోవాలి. మనం పెసరపప్పు నానబెట్టి వండుకోవడం వల్ల ఏంటంటే తొందరగానే ఉడుకుతుంది. ప్లస్ ఏంటంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. ఇది పప్పు సగం వరకు ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న వెజిటేబుల్, ఆనియన్స్, పచ్చిమిరపకాయ, టొమాటో కూడా వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూడండి, చాలా వరకు ఉడికిపోయింది. పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోతుంది నానబెట్టుకుని వండుకుంటే మనకి. కందిపప్పు కన్నా దీనికి పెసరపప్పే బాగుంటుందండి టేస్ట్. తర్వాత కొంచెం మూత పెట్టుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాలకి ఇదేటప్పటికి ఆ వెజిటేబుల్స్ కూడా ఉడికిపోతాయి. చూడండి, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పో పోసుకుంటున్నాను చిన్న గ్లాస్తో. పెసరపప్పు ఏంటంటే ఉడికిన తర్వాత కొంచెం టైట్గా అయిపోద్దండి, అందుకు ఒక ఎంత గ్లాస్తో వాటర్ తీసుకున్నాను, చిన్న గ్లాసు. దీనిలో కొంచెం పసుపు అండి, ఉప్పు కూడా వేయలేదు మనం, ఇప్పుడు వేసేసుకుంటున్నాం సరిపడినంత ఉప్పు. మనకి సమ్మర్లో కూడా పెసరపప్పు చాలా మంచిదండి కందిపప్పుతో కంపేర్ చేసుకుంటే. ఇది చౌచౌ ఎవరన్నా దొరికితే మాత్రం ట్రై చేయండి, చాలా మంచిది. ఆంధ్రాలో కూడా చాలా ప్లేసుల్లో దొరకదు, అందుకే చెప్తున్నాను. చాలామంది తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇంకొక రెండు మూడు నిమిషాలు కొంచెం ఉడకనిచ్చి అప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. ఇది పప్పు ఉడికిపోయిందండి. అది పక్కన పెట్టేసుకుని పోపు పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ తీసుకోవాలండి. దీంట్లో పోపుకి ఏంటంటే వెల్లుల్లిపాయి వెల్లుల్లిపాయ కొంచెం ఒక ఆరు రెబ్బలు తీసుకుని కొంచెం దంచాలి. కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపులు వేసుకోవాలండి. నేను అది కూరల్లో నువ్వుల నూనె వాడతానండి, అందుకే ఇలా నురుగు వస్తుంది. అది కొంచెం వేగిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు అవి వేగిపోయినాయండి. ఆఫ్ చేసుకుని ఇదిగోండి పప్పు చౌచౌ రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా స్టార్ట్ చేశానండి, కొంచెం నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి.